ఇక్కడ కనిపిస్తుందా? ఇది వచ్చేసి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క రూమ్ ఏదైతే ఉందో, ప్రవక్త గారి యొక్క గది ఏదైతే ఉందో దానికి సంబంధించిన గోడ ఇది గ్రీన్ కలర్లో ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ నుంచి తీసుకొని ఇక్కడ వరకు, అక్కడి నుంచి ఇక్కడ వరకు ఏదైతే భాగం ఉందో, అంటే ప్రవక్త గారి యొక్క గది నుంచి, ప్రవక్త గారి యొక్క ఇల్లు నుంచి తీసుకొని ప్రవక్త గారి యొక్క మింబర్ దేనిపైన అయితే ప్రవక్త గారు నిలబడి బయాన్ చెప్పేవారో ఇక్కడ వరకు, ఖుద్బా ఇచ్చేవారో ఇక్కడ వరకు ఈ మధ్యలో భాగం అంతా కూడా రియాజుల్ జన్నా. దీంట్లో ఏమేమి ఉంటుందంటే ప్రవక్త గారి ఇల్లు రైట్ సైడ్, మేము ఇట్లా వెళ్తేనే ఇట్లా, ఇప్పుడు ఇది మసీద్ అనుకోండి, మేము ఇట్లా ఉన్నాం. మా లెఫ్ట్ సైడ్ మా ఎడం వైపున ఈ ప్రవక్త గారి ఇల్లు ఉంటుంది, కుడి వైపున వచ్చేసి ప్రవక్త గారి యొక్క మెంబర్ ఉంటుంది. ఎక్కడైతే ప్రవక్త గారు నిలబడి బయాన్ చేస్తారో ఆ మెంబర్ ఉంటుంది. ఈ రెండిటి మధ్య ఏదైతే భాగం ఉందో ఇక్కడ ఇది, ఇక్కడ ఇమాం గారు నమాజ్ చేయిస్తారు, ఇది ఉంటుంది. మెట్లు ఉంటాయి దీనికే కదా, ఇదే అది మెంబర్, మెంబర్ దీనికే మెట్లు ఉంటాయి. ఇది మామూలుగా ఏమంటే చూడండి మెట్లు ఒకటి రెండు మూడు, తర్వాత ఇది లాక్ ఉంది. మామూలుగా ఇది మెంబర్, ఇది మెంబర్, అది ప్రవక్త గారి యొక్క హుజరా. ఈ రెండిటి మధ్య ఏదైతే స్థలం ఉందో ఇక్కడ నమాజ్ చేయాలి. మేము ఇన్షాల్లా నమాజ్ చేసే భాగ్యం అల్లా కల్పిస్తే మేము లోపల వెళ్తాం కదా, అప్పుడు ఒకటి గుర్తు పెట్టుకోవాల్సిన విషయం ఏమిటంటే మేము ఇటువైపు ఉండడానికి ప్రయత్నించాలి. ఇటువైపు ప్రవక్త గారి యొక్క గది వైపు ఉండాలి, ఉండడానికి ప్రయత్నించాలి. ఇటువైపు రాకూడదు. ఇటువైపు వచ్చామనుకోండి ఇక్కడ వరకు రావచ్చు, ఇది ఇక్కడ వరకు లాస్ట్ ఇక్కడ వరకు రావచ్చు. ఈ మెంబర్ దాటి వెళ్ళిపోతే అది రియాజుల్ జన్నా యొక్క భాగం కాదు. రియాజుల్ జన్నా దేనికంటారంటే జన్నత్ యొక్క ముక్కని రియాజుల్ జన్నా అంటారు. ఇది ఈ ఈ ఈ ప్లేస్ ఏదైతే ఉందో అల్లా తబారక్ తాలా దీన్ని జన్నత్ నుంచి పంపించారు, స్వర్గం నుంచి పంపించారనమాట. దానికి దీన్ని ఏమంటారంటే రియాజుల్ జన్నా అంటారు. దీనికోసం నుసుక్ యాప్లో యాప్ ఇన్స్టాల్ చేసి స్లాట్ బుక్ చేసుకోవాలి. అలాగే వీసా కంపెనీలు కూడా ఇస్తాయి. ఒక్కొక్కసారి ఈజీగా దొరుకుతుంది, ఒక్కొక్కసారి దొరకదు. ఇది మన చేతుల్లో ఏం ఉండదు. దువా చేసుకోండి అందరూ కూడా, అల్లా మనందరినీ కూడా ఇక్కడ నమాజ్ చదివే భాగ్యం ప్రసాదించాలని దువా చేయండి. ఇన్షాల్లా అల్లా భాగ్యం ప్రసాదిస్తే ఖచ్చితంగా ఇక్కడ నమాజ్ చదువుదాం ఇన్షాల్లా. ఓకేనా?
అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, మనలో చాలామంది అల్లా దయ వల్ల ఉమ్రా ప్రయాణం చేయడానికి సిద్ధమవుతారు, అంటే తయారవుతారు. కానీ తెలిసిన వాళ్ళు లేరని, తెలుగులో చెప్పేవాళ్ళు లేరని, లేదా మాకు దగ్గరుండి ఎవరు ఉమ్రా చేయించే వాళ్ళు ఉండరు అని చెప్పి భయపడుతూ ఉంటారు. అందుకే మన Telugu Islam యూట్యూబ్ ఛానల్ తరపున ముఫ్తీ ముదస్సిర్ గారు అల్లా దయ వల్ల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఆగస్టు మొదటి వారంలో ఒక గ్రూపును తీసుకుని ఉమ్రాకి బయలుదేరుతున్నారు. మీలో ఎవరైనా ముఫ్తీ ముదస్సిర్ గారితో ఉమ్రాలో ప్రయాణం చేయాలి అనుకుంటే ముఫ్తీ సాబ్ number eight double three two nine three two nine seven టూకి కాంటాక్ట్ చేయండి. ఈ ఉమ్రాలో ముఫ్తీ సాబే మీతో స్వయంగా ఉండి ఉమ్రా చేయిస్తారు. అదేవిధంగా అక్కడ ముఖ్యమైన ప్రదేశాలను చూపించి తెలుగులో వివరిస్తారు ఇన్షా అల్లాహ్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు.